కావూరు లింగంగుంట, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభొట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎంబి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట
ఇరవయో జత పోటీకి వస్తున్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తిన్నబోయిన మణింద్ర గారు, కొత్త మద్దిబోయినవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
వారి తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు.
మైకులో చెప్పండి.
న్యూ కేటగిరీ విభాగం పన్నెండవ తేదీ, సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు, హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోనుగుంట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు గోనుగుంట్ల బ్రదర్, చిక్కిరెడ్డిపాలెం, ఇరవై వేల రూపాయలు. శ్రీ నేలవెల్లి వెంకటేశ్వర్లు గారి కుమారుడు శ్రీ నేలవెల్లి సైదయ్య గారు, గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా, పదివేల రూపాయలు. కీర్తిశేషులు మాగులూరు శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు, ఇంకొల్లు, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ విజయదుర్గ అమ్మవారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొట్టిపాటి శేషుబాబు గారు, పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా, పదివేల రూపాయలు. కీర్తిశేషులు గణేశుని శివరాంప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ హరిశ్చంద్ర గారు, శ్రీ భూపతి రాజా గారు, ఈపూరిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. బైరా ఫౌండేషన్, బైరా దిలీప్ చక్రవర్తి గారు, చిలకలూరిపేట, పన్నెండు వేల రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరి సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా, పదివేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు, చిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నాగబోయిన హనుమయ్య చిరంగలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, పదివేల రూపాయలు. కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు, కొల్లావారిపాలెం, ఐదు వేల రూపాయలు.
ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు మానవ్ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు అడ్డగడ్డ శేషగిరిరావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సబ్ జూనియర్స్ విభాగం పదమూడవ తేదీ
ఈ జత యజమానిని గౌరవంగా సత్కరించవలసిందిగా గుట్టావారిపాలెం శ్రీను గారిని ఆహ్వానిస్తున్నాము.
సిగ్నేచర్ ఇండియా యుఎస్ఏ పాకలపాటి కృష్ణకిషోర్ గారు మరియు కోడేబత్తుల సతీష్ కుమార్ గారు. రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు పోతుల నాయుడమ్మ గారు మరియు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు పోతుల జస్వంత్ గారు యుఎస్ఏ ముప్పై ఐదు వేల
త్వరగా రావాలి. ఇరవై ఒకటో జత వారు కూడా రెడీగా ఉండాలి.
వారిపాలెం, పర్చూరు మండలం పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు కోట నాగేశ్వరరావు గారి కుమారుడు రాజేష్ గారు, నాగబైరు వారిపాలెం, గుంటూరు జిల్లా ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు ముప్పాళ్ల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నరిశెట్టి వారిపాలెం, కందుకూరు, నెల్లూరు జిల్లా పదిహేను వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు Shri Lakshmi Lalitha cold storage managing director Narra Kalyan Chakravarthy గారు, నర్రా పృథ్వీరాజ్ గారు, అన్నంబోట్లవారిపాలెం. ఐదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు రావి వెంకట సుబ్బయ్య సీతారామమ్మ గారుల జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ల, ఇంకొల్లు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు బిరుదు కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి సతీమణి బిరుదు నాగేంద్రమ్మ గారు, సర్పంచ్ గర్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు టోస్ట్ అండ్ టానిక్ మోరంపూడి విద్యాసాగర్ గారు, హైదరాబాద్. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కోకట సుబ్బనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ శివ సుధీర్ కుమార్ గారు, చెర్లపాడు గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. జీకేఆర్ గార్డెన్స్, గుమ్మడిదల, సంగారెడ్డి జిల్లా శ్రీ గోపకుండ రామకృష్ణారెడ్డి గారు. ఆరు పళ్ళు విభాగం పదకొండు ఒకటి ఇరవై ఐదు సమయం పదిహేను నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల రూపాయలు పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు, కళ్యాణ్ మెమోరియల్.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తిన్నిబోయిన జిల్లా వారి జత నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిన్నిబోయిన మణీంద్ర గారు కొత్త మద్దిబోయినవారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఇరవై ఒకటో జత వారు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు మహేశ్వరపురం పెదపారుపూడి పెదపారుపూడి మండలం కృష్ణా జిల్లా, దోమా శివారెడ్డి గారు కర్లపాలెం కర్లపాలెం మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. తిన్నిబోయిన మణీంద్ర గారు కొత్త మద్దిబోయినవారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యువకులు పశుపోషకులు పురుషోత్తపట్నం సత్తార్ గారిని ఆహ్వానిస్తున్నాము.
తిన్నిబోయిన మణీంద్ర గారు కొత్త పోయిన కొత్త మద్దిబోయినవారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు అక్కడ బాగుందా మళ్ళీ?
మూడు నిమిషములు ఉన్నది.
దానాకి నిలిచి
బహుమతి ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రావాలి. ఇప్పటి వరకు మొదటి పది స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులంతా కూడా వేదిక వద్దకు రావాలి. కమిటీ వారు పిలుస్తున్నారని రావాలి. ఇప్పటి వరకు మొదటి పది స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులంతా కూడా వేదిక వద్దకు రావాలి. రెండు నిమిషములున్నది. ఇప్పటి వరకు మొదటి పది స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులంతా కూడా వేదిక వద్దకు రావాలండి.
Varsha Ongole bulls.
చిట్టచివరి జత వారు ఇరవై ఒకటో జత వారు త్వరగా రావాలి. కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు, మహేశ్వరపురం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా. దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, మీరు కూడా రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పటి వరకు మొదటి పది స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులంతా కూడా వేదిక దగ్గరికి రావాలి. కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు, రావాలి. ఒక్క నిమిషము సుబ్బారెడ్డి, పది మంది రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషంల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. రావాలి. ఇరవై ఒకటో జత రావాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు, మహేశ్వరపురం, పెద్దపారుపూడి మండలం, కృష్ణా జిల్లా. దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి.
గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగుంటపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ కేసరి గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.